మానవజాతి సమాజమంతా తలదించుకునే అసహ్యకరమైన ఒక జుగుప్సాకరమైన సంఘటన ఒక అమ్మాయి మీద జరగడం అత్యంత దారుణం. ఎంత దారుణం అంటే దాదాపు పది రోజులు పదకొండు రోజులు కావస్తున్నా కూడా అది మర్చిపోలేకపోతున్నాం. ఎన్నో నిరసనలు, ఎన్నో స్ట్రైక్లు, ఎన్నో ర్యాలీలు, ఎన్నో క్యాండిల్ ర్యాలీలు చేసినా కూడా ఆ అమ్మాయి జీవితం, ఆ అమ్మాయి ప్రాణం తిరిగొస్తుందా? మనం ఫైట్ చేయాల్సింది ఈ నేరాలు ఘోరాల మీద కాదు, చట్టాల మీద, ప్రభుత్వాల మీద. ఎందుకంటే సరైన డెసిషన్, సరైన నేర శిక్ష అమలు చేస్తూ ఉండుంటే, న్యాయం చట్టం గనక సరైన శిక్ష అమలు చేస్తే ఇలాంటి ఘటనలు ఎన్నింటినో ఎన్నింటినో మనం కట్టడి చేయవచ్చు. కానీ ఇంకొక ఘటన, బాధాకరమైన ఘటన, మనసును బాగా కలిచివేస్తున్న ఘటన ఏంటంటే, ఈ కోల్కతా వైద్యురాలి మీద జరిగిన అత్యాచార ఘటనపై అదే కోల్కతాలో సోయాగాచి సోయాగాచి ఆ ప్రాంతంలో ఉండే సెక్స్ వర్కర్లు కొంతమంది స్పందించారు. మహిళలు ఎలా అంటే, అంత దారుణంగా ఒక అమ్మాయిని, ఒక మహిళని, ఒక స్త్రీని ఎందుకు దారుణంగా, అంత దారుణంగా, క్రూరాతి క్రూరంగా, కిరాతకంగా చంపడం ఎందుకు? కేవలం సెక్స్ ఒక ఆడది కావాలి అనుకుంటే మేము జస్ట్ ముప్పై రూపాయలకి, ఇరవై రూపాయలకి, యాభై రూపాయలకి కూడా మేము ఆ సుఖాన్ని అందించడానికి రెడీగా ఉన్నాం. అలాంటప్పుడు మీరు ఒక అమ్మాయి మీద, ఒక మహిళ మీద ఎందుకు ఇలాంటి అఘాత్యాలకు పాల్పడుతున్నారని వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా అంత ఓపెన్గా సెక్స్ వర్కర్లు ఒక అమ్మాయి ఘటనపై స్పందిస్తూ, మేమున్నాం కదా అలాంటి పనికి, మరి వేరే మహిళను అంత క్రూరంగా, అంత బలవంతంగా చంపడం ఎందుకు అంటూ వాళ్ళు మీడియాకు చెప్తుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే ఒక ఆడదాని బాధ ఇంకొక ఆడది, ఒక మహిళ అర్థం చేసుకోగలుగుతుంది, కానీ ఈ ప్రభుత్వాలు, చట్టాలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఈ ఘటన నన్ను దాదాపుగా ఒక పది రోజుల నుంచి వెంటాడుతుంది, భయమేస్తుంది. మనం కూడా పనిచేస్తున్నాం, మనం కూడా ఎన్నో చోట్ల పనికి వెళ్తుంటాం, రక్షణ ఎక్కడ?
ఇంట్లో కూర్చోగలమా? పని చేయడానికి వెళ్ళాలి. కుటుంబం నడుస్తుందా? రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. ఎన్నో ఆశలు కూడగొట్టుకున్న ఆ డాక్టర్ అర్ధాంతరంగా ఒక కిరాతకుడి చేతిలో తన తనువు చాలించింది అంటే నిజంగా చాలా బాధగా ఉంది. ప్లీజ్ ఈ ప్రభుత్వాలకు, న్యాయాలకు, చట్టాలకు ఒక ఆడపిల్లగా, ఒక మహిళగా నాలాంటి మహిళలందరూ కోరుకునేది ఒక్కటే, ప్లీజ్ మాకు రక్షణ కల్పించండి, మమ్మల్ని బతికించండి, బతికేలా చేయండి, ప్లీజ్ రక్షణ కల్పించండి.